ఓం శ్రీ కృష్ణాయ నమః. అరణ్యవాసంలో ఉన్న పాండవులు ఒకరోజు దాహముతో నీళ్లు కోసం వెతుకుతారు. అప్పుడు ముందుగా నకులుడు సరస్సు దగ్గరికి వెళ్తాడు. కానీ అక్కడ ఒక యక్షుడు నిలబడి నకులుడితో ఈ విధంగా అంటాడు, నేనడిగే నా ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాలి, లేకపోతే నీరు తాగరాదని హెచ్చరిస్తాడు. అప్పుడు నకులుడు అవేమీ పట్టించుకోకుండా నీరు తాగి మూర్ఛపోతాడు. అలాగే సహదేవుడు, అర్జునుడు, భీముడు కూడా వచ్చి యక్షుని మాట వినకుండా నీరు తాగి మూర్ఛపోతారు. అప్పుడు చివరగా ధర్మరాజు వచ్చి యక్షుని ప్రశ్నలకు వినయంగా సమాధానం చెప్తాడు. ధర్మజ్ఞానంతో యక్షుడిని సంతోషపెడతాడు. చివరిగా యక్షుడు తన అసలు నిజరూపాన్ని చూపిస్తాడు. అతడే యమధర్మరాజు, ధర్మరాజు తండ్రి. అప్పుడు అందరూ కూడా మళ్ళీ బ్రతికి లేచారు. ఈ కథలో నీతి, ధర్మం, సహనం, జ్ఞానం ఇవన్నీ కూడా బలానికంటే మించినవి. నిజాయితీగా సమాధానం చెప్పిన ధర్మరాజు తన తమ్ముళ్ళని కాపాడుకున్నాడు. ఓం శ్రీ కృష్ణాయ నమః. Subscribe for more Krishna Leelas.